గోదావరి, ప్రాణహిత అంతర్వాహినిగా సరస్వతీ నది కలిసే త్రివేణి సంగమం ఏర్పడిన చోట కాళేశ్వరంలో ఈ నెల 15 నుంచి 26 వరకు జరగనున్న సరస్వతి పుష్కరాలు. కాళేశ్వరం త్రివేణి సంగమంలో గణపతి పూజతో గురువారం ప్రారంభమైన సరస్వతి పుష్కరాలు. ఉదయం 5:44 శ్రీ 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 మాధవానంద సరస్వతి చేతుల మీదుగా పుష్కర స్నానాలు ప్రారంభం. పుష్కర స్నానాలు ఆచరించిన రాష్ట్ర ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు దంపతులు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు, హైకోర్టు న్యాయమూర్తి సూరపల్లి నంద తదితరులు. సాయంత్రం 5 గంటలకు సరస్వతి పుష్కరాల్లో పాల్గొననున్న సీఎం రేవంత్ రెడ్డి దంపతులు. ఏర్పాట్లను పర్యవేక్షించి అధికార యంత్రాంగానికి దిశానిర్దేశం చేసిన మంత్రి శ్రీధర్ బాబు. సాయంత్రం 5 గంటలకు 17 అడుగుల ఏకశిలా సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని ఆవిష్కరించనున్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో తొలిసారిగా మంత్రి శ్రీధర్ బాబు స్వీయ పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన కాళేశ్వర ముక్తేశ్వర స్వామి గోదావరి హారతిని సాయంత్రం 5 గంటలకు ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి.
స్నానానంతరం.